నలంద అంటే చేతికి తాళపత్రాలిచ్చి చదివించిన తరగతి గది కాదు, శాస్త్రవేత్తలను తయారు చేసిన ఒక మహా కర్మాగారం. ఎనిమిది వందల ఏళ్ల పాటు భారత విజ్ఞానాన్ని ప్రపంచానికి చాటిన ఆనాటి నలంద వర్సిటీ ఆరు వందలేళ్ల పాటు అడ్రస్ లేకుండా పోయింది. తిరిగి ఇన్నాళ్లకు నలంద పేరుతో విశ్వవిద్యాలయం రూపుదిద్దుకుంది. నలంద గొప్పతనం ఏంటి? క్యాంపస్ ప్రారంభోత్సవానికి పదిహేడు దేశాలు ఎందుకు కదిలొచ్చాయి?
నలంద ఒక పేరు కాదు, భారతదేశ విజ్ఞానానికి మేధస్సుకు ప్రపంచమే తల వంచి ఇచ్చిన ఓ గుర్తింపు, ఒక గౌరవం. ప్రధాని నరేంద్ర మోదీ అన్న ఈ మాటలు అక్షర సత్యాలు. భూత భవిష్యత్ కాలానికి నలంద విశ్వవిద్యాలయం ఓ వారధి. బీహార్లోని రాజ్గిర్లో ప్రధాని నరేంద్ర మోదీ నలంద విశ్వవిద్యాలయ కొత్త క్యాంపస్ ప్రారంభిస్తున్న వేళ ఏకంగా పదిహేడు దేశాల ప్రతినిధులు హాజరయ్యారు. Australia, New Zealand, Mauritius, Portugal, Singapore, South Korea, China ఈ దేశాలన్నీ నలంద గొప్పతనాన్ని అంగీకరించినవే. ఒకప్పుడు ప్రపంచం నలుమూలల నుంచి వచ్చిన విద్యార్థులతో ఎనిమిది వందల ఏళ్ల పాటు నిరాటంకంగా జ్ఞానాన్ని ప్రసాదించిన Nalanda University ఖల్జీ దురాక్రమణ కారణంగా ఈ మహా విశ్వవిద్యాలయం చిరునామా సైతం గల్లంతైంది. అలాంటి యూనివర్సిటీని పునర్నిర్మించి ఇప్పుడు కొత్త క్యాంపస్ ప్రారంభమయ్యేలా కృషి చేశారు ప్రధాని నరేంద్ర మోదీ.
एक पहचान है, एक सम्मान है। नालंदा एक मूल्य है, नालंदा एक मंत्र है, गौरव है, गाथा है। नालंदा है उद्घोष इस सत्य का कि आग की लपटों में ज्ञान को नहीं मिटा सकते। नालंदा के ध्वंस ने भारत को अंधकार से भर दिया। अब इसकी पुनर्स्थापना भारत के स्वर्णिम युग की शुरुआत करने जा रहा है।
నలంద పేరుతో ఓ విశ్వవిద్యాలయం ఉండేది అని చరిత్రలో చదువుకునేవాళ్లమే తప్ప అదెక్కడుందో కూడా తెలియకుండా కనీసం ఆరు వందల ఏళ్లు గడిపేసింది భారతదేశం. ఆ మాటకొస్తే ప్రపంచం కూడా దాదాపుగా మర్చిపోయింది. ఎనిమిది వందల ఏళ్లపాటు ప్రపంచానికే గొప్ప జ్ఞానాన్ని నేర్పి ఎంతో మంది శాస్త్రవేత్తల్ని తయారు చేసిన నలంద ఆరు వందల ఏళ్లపాటు కనుమరుగైంది అంటే ఎంతటి దాడి జరిగిందో, ఎంతటి దురాక్రమణకు గురైందో ఊహించుకోవచ్చు. నలంద చుట్టుపక్కల ఉండే కనీసం రెండు వందల గ్రామాల్ని సైతం ఖల్జీ సేన వశపరుచుకుని నలంద ఆచూకీనే లేకుండా చేసింది. వందల ఏళ్లపాటు నలందను వెతుక్కుంటూ వచ్చినవారే లేరు. అంతలా నాశనం చేశాడు ఖల్జీ. పద్దెనిమిది వందల పన్నెండులో స్కాట్లాండ్కు చెందిన ఆర్కియాలజిస్ట్ బీహార్లో తవ్వకాలు జరిపి ఇదే నలంద యూనివర్సిటీ అని చెప్పే వరకు ఈ ప్రపంచానికి దాని చిరునామా కూడా తెలీదు.
క్రీస్తు శకం నాలుగు వందల ఇరవై ఏడులో ఒక లైబ్రరీకి తొమ్మిదంతస్తుల మేడ కట్టారంటే ఇక ఆ యూనివర్సిటీ ఎంత పెద్దగా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. తొమ్మిదంతస్తుల నిండా పుస్తకాలు, తాళపత్ర గ్రంథాలు ఉండేవంటే ఎంత విజ్ఞానం అక్కడుండేదో. ఒక అంచనా ప్రకారం కనీసం తొంభై లక్షలకు పైగా పుస్తకాలు, తాళపత్రాలు ఉండేవి. ఆ రోజుల్లో పదివేల మందికి పైగా విద్యార్థులు నలందకు వచ్చి చదువుకునేవారు. ప్రపంచంలో మొట్టమొదటి రెసిడెన్షియల్ యూనివర్సిటీ కూడా నలందనే. ఇక్కడ సీటు దొరకటం అంత ఈజీగా అయ్యేది కాదంటారు. యూనివర్సిటీ ప్రొఫెసర్లు విద్యార్థులను ఇంటర్వ్యూ చేసి మరీ చేర్చుకునేవారని చరిత్ర చెప్తోంది. అందుకే ఎంతో మంది సైంటిస్టులను తయారు చేయగలిగింది. ప్రపంచానికి జీరోని పరిచయం చేసిన ఆర్యభట్ట నలంద యూనివర్సిటీలో ప్రొఫెసర్. చంద్రుడి వెలుగులకు కారణం సూర్యుడేనని చెప్పిన మొదటి వ్యక్తి కూడా ఆర్యభట్టనే. బోధిధర్ముడని చెప్పుకునే ధర్మపాలుడు సైతం నలంద విద్యార్థే. బౌద్ధాన్ని నిలబెట్టిన గొప్పవాళ్లంతా ఒకప్పుడు నలంద విశ్వవిద్యాలయ విద్యార్థులే. అందుకే బౌద్ధం విస్తరించి ఉన్న దేశాలకు నలందంటే అంతులేని గౌరవం. ప్రపంచానికి నలందంటే ఒక సంపద, ఖల్జీకి సంపదంటే మరోలా అర్థమైంది కాబోలు. ఒక యూనివర్సిటీపై చరిత్ర కనీ విని ఎరగని అతిపెద్ద దండయాత్రకు దిగాడు. ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులను ఊచకోత కోశాడనేది కొందరి వాదన. అంతటితో ఆగకుండా తొమ్మిదంతస్తుల లైబ్రరీలోని పుస్తకాలకు నిప్పు పెడితే ఆ మంటలు కొన్ని రోజుల పాటు మండుతూనే ఉన్నాయని చెప్పుకునేవారు. ప్రాణభయంతో పరుగులు తీసిన విద్యార్థులు చేతికందినన్ని పుస్తకాలను తీసుకుని తలా ఓ దిక్కుకు పారిపోయారు. ఆ దాడి జరిగాక ఇలాంటి మరో యూనివర్సిటీని ఆ తర్వాత ప్రపంచం చూడలేదు, నిర్మించలేదు. నలందపై ఖల్జీ దండయాత్రకు కారణం ఏంటి అనేది ఎవరూ చెప్పలేకపోతున్నారు. విజ్ఞానంలో తమకు ఎవరూ పోటీ ఉండకూడదన్న ఉద్దేశంతో చేసిన నాశనంగా కొందరు వాదిస్తూ ఉంటే, బౌద్ధ మతాన్ని లేకుండా చేయటానికి సాగించిన వినాశనంగా మరికొందరు వాదిస్తున్నారు. కానీ వాస్తవం ఏంటంటే ఆ కాలంలోనే అన్ని మతాలు సంప్రదాయాల వాళ్లు కలిసిమెలిసి చదువుకున్న విశ్వవిద్యాలయం ఇది. ఆఫ్ఘన్ సంప్రదాయం, థాయ్ సంప్రదాయం, పాశ్చాత్యులు, బౌద్ధులు, హిందువులు ఇలా ప్రతి ఒక్కరికి చదువుకునే అవకాశం కల్పించింది నలంద. నలంద యూనివర్సిటీ పూర్వ వైభవం కోసం తహతహలాడిన వ్యక్తి డాక్టర్ అబ్దుల్ కలాం. రాష్ట్రపతిగా ఉన్నప్పుడు నలంద పునర్నిర్మాణానికి ఎన్ని దేశాలకు విజ్ఞప్తి చేశారు. ఆ తర్వాత నలందను నిజం చేసి చూపించింది బీజేపీ ప్రభుత్వమే. మరీ ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోదీ స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇప్పుడు కనిపిస్తున్న కొత్త క్యాంపస్ నిర్మాణానికి ప్రధాని మోదీ చొరవే కారణం. మొత్తం పంతొమ్మిది వందల సిట్టింగ్ కెపాసిటీతో నలభై క్లాస్ రూములతో రెండు అకాడమిక్ బ్లాకులుగా ఈ క్యాంపస్ను నిర్మించారు. మూడు వందల మంది సిట్టింగ్ కెపాసిటీతో రెండు ఆడిటోరియంలు కట్టారు. ఐదు వందల యాభై మంది ఉండేలా స్టూడెంట్ హాస్టల్, ఒక international centre, sports complex, faculty club వంటి సౌకర్యాల్ని సైతం కల్పించారు.